గురువారం పూట పసుపు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేస్తే వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. గురువారం పూట అరటి పండ్ల గుజ్జుతో శివాభిషేకం చేయాలి. దానివల్ల చేతి వరకు వచ్చి జారిపోతున్న పనుల్లో విజయం అనేది తొందరగా లభిస్తుంది. శుక్రవారం పూట కస్తూరి అని ఉంటుంది. ఆ కస్తూరి నీళ్ళల్లో వేసి శివాభిషేకం చేస్తే చక్రవర్తిత్వం కలుగుతుంది. అంటే బ్రహ్మాండమైన పదవులు, ప్రమోషన్లు, అధికార హోదాలు రావాలంటే కస్తూరి జలాలతో శుక్రవారం శివాభిషేకం చేయాలి. బ్రహ్మాండమైన సౌందర్యం రావాలంటే, మంచి అందం రావాలంటే, అద్భుతమైన సౌందర్యాన్ని పెంచుకోవాలంటే కుంకుమ పువ్వు కలిపిన నీళ్లతో కానీ, కుంకుమ పువ్వు కలిపిన పాలతో కానీ శుక్రవారం శివలింగానికి అభిషేకం చేయాలి. సౌందర్యాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. అలాగే శనివారం పూట నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ, నల్ల నువ్వులు కలిపిన పాలతో కానీ శివాభిషేకం చేయండి. జాతక శని దోషాలు, రాశి శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. నే